కర్నూలు జిల్లా పత్తికొండలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ మాధవీలత మాట్లాడుతూ 24వ తేదీన ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా దానిని దృష్టిలో ఉంచుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మా కళాశాల యందు విద్యార్థిని విద్యార్థులు రక్తదానం చేయడానికి ఎంతో మంది ముందుకు వచ్చారని ప్రిన్సిపల్ మాధవీలత తెలియజేయడం జరిగింది. డాక్టర్ కల్పన ఒక చుక్క ప్రాణాన్ని నిలబెడుతుందని, ప్రపంచం మొత్తం మీద ప్రతి 2 సెకండ్లకు ఒకరికి రక్తం అవసరమవుతుందని, మన శరీరంలో 5 లీటర్ల రక్తం ఉంటుందని, రక్తదానం చేసినప్పుడు 350 మిల్లీలీటర్లు మాత్రమే సేకరిస్తారని, మనం ఇచ్చిన రక్తాన్ని ముగ్గురు వ్యక్తులకు ప్రాణాలు కాపాడొచ్చని, మరియు తలసేమియా వ్యాధి సోకిన వారు ప్రతిరోజు ఎంతో మంది చనిపోతున్నారు. కావున ఈ తలసేమియా వ్యాధి వచ్చిన వారికి 15 రోజులకు ఒకసారి రక్తాన్ని ఎక్కించాలని డాక్టర్ కల్పన తెలియజేయడం జరిగింది.
ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ పత్తికొండ, కర్నూలు డిస్టిక్. మా కాలేజ్ నుంచి మా విద్యార్థులందరూ రక్తదానము చేయదలుచుకున్నాము. అది ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా 24వ తేదీ ఎన్ఎస్ఎస్ డే ఉంది. సో దాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని మేము ఆరంభించాము. ఇది మొదలు మాత్రమే. ప్రతి 3 నెలలకు ఒకసారి మేము మా స్టూడెంట్స్ ద్వారా ఇవ్వదలుచుకున్నాము. ఎందుకంటే మరి పత్తికొండలో చాలా మటుకు మరి రూరల్ పీపుల్కి అనేమిక్గా at the time of delivery, ప్రసవ సమయంలో అనేమిక్గా ఉన్న ప్రతి ఉమెన్కు కూడా మేము రక్తదానాన్ని ఇవ్వాలి అని మా స్టూడెంట్స్ ఎంతోమంది ముందుకు వచ్చారు. సో కాబట్టి మేము ఇది ఈ పిల్లలందరికీ కూడా సమాజ సేవను వాళ్ళలో ఇన్స్పైర్ చేయాలని కూడా ఉద్దేశంతో ఇలాంటివి మా ప్రభుత్వ కాలేజీలో చాలా ప్రోగ్రామ్స్ మేము చేస్తాం. నా పేరు డాక్టర్ are Madhuri.
Doctor Kalpana, Pattikonda CHC superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు పత్తికొండ డిగ్రీ కాలేజ్లో మాధవీలత మేడం, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఎన్ఎస్ఎస్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేట్ చేయడం వల్ల పేషెంట్కి డొనేట్ చేసిన వాళ్ళకి లాభము, పేషెంట్కి కూడా ఉపయోగకరం. బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళకి ఎలా ఉపయోగం అంటే, ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ ఉత్పత్తి, కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. పేషెంట్కి ఎలా ఉపయోగపడుతుందంటే, ఎమర్జెన్సీలో ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒకవేళ ప్రెగ్నెంట్కి అవసరమైన డెలివరీ టైంలో, ఎమర్జెన్సీ టైంలో వాళ్ళ లైఫ్ని కాపాడుతుంది. ఒక్క బ్లడ్ ప్యాకెట్ డొనేట్ వల్ల ఇద్దరు ముగ్గురు పేషెంట్ని మనం సేవ్ చేయగలుగుతాము. ఎందుకంటే దాంట్లో మూడు రకాల కణాలు ఉంటాయి. ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ అనేవి ఉంటాయి. ఒక్కొక్క కణం ఒక్కొక్క రకంగా మనకి లైఫ్ సేవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి క్యాంపులు ముందు ముందు ఇంకా అరేంజ్ చేయాలని ప్రిన్సిపల్ మేడంని రిక్వెస్ట్ చేస్తాను.
నా పేరు doctor Jagadish,
okay. పేరు sir?
Government general hospital Adoni RMO నేను మెడికల్ ఆఫీసర్ ఇన్ఛార్జ్. అయితే ఈరోజు మెయిన్ ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ 24న పురస్కరించుకొని డాక్టర్ కల్పన మేడం తర్వాత ఆధ్వర్యంలో, ప్రిన్సిపల్ మాధురి మేడం ఆధ్వర్యంలో ఇక్కడ main voluntary blood donation camp start చేశాము. యాక్చువల్గా ఏంటంటే మోడీ బర్త్డే 17th నుంచి ఆగస్ట్ 2 వరకు ఈ బ్లడ్ డొనేషన్ ఉత్సవాలు జరుగుతాయండి. దాన్ని పురస్కరించుకొని ఇది ఫస్ట్ మన డివిజన్లో ఫస్ట్ క్యాంప్ ఇది. చాలామందిని అడిగాము, సో ఎవరు అంటే మీన్ వాళ్ళకి మోటివేషన్ లేక అది లేక. Thank you madam, Madhuri madam, మీరు క్యాంప్ రెడీ చేసినందుకు మా గవర్నమెంట్ మెడికల్ అంటే మేము హాస్పిటల్ తరఫు నుంచి thank you చెప్తున్నాను. ఎందుకంటే ఈ రక్తము ఇవ్వడం వల్ల మనం తీసుకోవడం 350 ml తీసుకుంటామండి. దాంట్లో 50 ml CPDA solution storage ఉంటుంది. ఈ బ్యాగ్ 35 డేస్ మనం స్టోర్ చేస్తాం. సో ఈ బ్యాగ్లో ఉండేవి ప్యాకెట్ సెల్స్ అంటాము, అంటే మళ్ళీ దాన్ని సపరేట్ చేసుకునేవి. తర్వాత ప్లేట్లెట్స్ అంటాము. సో ప్యాకెట్ సెల్స్ అయితే జనరల్గా అనీమియా అంటాం, రక్తహీనత ఉండే వాళ్ళకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి, యాంటీనేటల్ మదర్స్ అంటే రక్తహీనత ఉండే వాళ్ళకి, తలసీమియా పేషెంట్లు అంటారు చిన్నపిల్లలకి, వాళ్ళకి సికిల్ సెల్ అనీమియా అంటాం వాళ్ళకి, యాక్సిడెంట్లో బ్లడ్ లాస్ అయిన వాళ్ళకి, చాలామందికి ఇంకా క్యాన్సర్ ఉన్న వాళ్ళకి, కొంతమందికి కీమోథెరపీ పెట్టుకోవాలంటే బ్లడ్ తీసుకొని రాకండి అంటుంటారు గవర్నమెంట్ హాస్పిటల్కి. అట్లాంటి వాళ్ళకి, ఎన్నో రకాల ఉన్న వాళ్ళకి, ఈవెన్ డెంగ్యూ పేషెంట్లకు ప్లేట్లెట్ అయితేనేమి, అన్ని రకాలుగా మీన్ స్నేక్ బైట్ వాళ్ళకి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అయితేనేమి, ఎఫ్ఎఫ్పి ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అయితేనేమి, ఇన్ని రకాలుగా బ్లడ్. సో బ్లడ్ అంటే యాక్చువల్గా మనకు దాని నుంచి మనం సపరేట్ చేస్తాము. సో పాలు ఏ నుంచి ఎలా మనం వెన్న ఇవన్నీ ఇట్లా సపరేట్ చేస్తాము, అట్లనే బ్లడ్లో నుంచి కూడా చాలా రకాలుగా మనము యూజ్ చేసుకుంటాం. సో ఒక బ్లడ్ ఒక packet it can save 3 to 4 people lives.
మనము ఈ విధంగా ముందుకొచ్చి అంటే మనకేం నష్టమేం లేదు బ్లడ్ ఇస్తే. బ్లడ్ ఇస్తే ఇంకా యూజే. ఇప్పుడు ఉన్న స్టడీస్లో కొన్ని దానిలో హార్ట్ డిసీజెస్ తక్కువైనాయని, లేదంటే ఒబేసిటీ ఫ్యాక్టర్స్ అని, కొన్ని ఈ సైటోకైన్స్ అని ఇవన్నీ తగ్గుతున్నాయని వినికిడి. సో బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రావాల్సిందిగా ఇంకా స్టూడెంట్స్ని అయితే ఏమి, వాలంటీర్స్ అయితే ఏమి ఈ సందర్భంగా కోరుతూ, ఈ మన మోడీ గారు పెట్టిన, ఈ మన గవర్నమెంట్ పెట్టిన ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, మాకు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేసిన మాధురి మేడంకి, మా పత్తికొండ సిహెచ్సి సూపరింటెండెంట్ గారికి, NSS president sir.
బాబు, అరే, నీ ఫోటో పక్కన పెట్టిన బిస్కెట్ ఇక్కడ.
ఆడ ఎంత చూపించలేదు.
గెలపలే వద్దు గంట వరకు బండి నడవద్దు.